హలో అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. సో ఇవాళ వీడియో ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసారు కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది. ఏంటి అంటే నేను ఒక ట్రైపాడ్ తీసుకున్నాను. సో ఇది మనకి సెల్ఫీ స్టిక్ ప్లస్ ట్రైపాడ్ అనమాట. ఇది ఏంటి అంటే ఆర్ వన్ ఎస్ఎల్ అనమాట కంపెనీ. దాని నుంచి నేను తీసుకున్నాను సెల్ఫీ స్టిక్ ఇది. సో ఈ ట్రైపాడ్కి ఒక ఛార్జర్ అయితే ఇచ్చారు వాళ్ళు. ఇది సెల్ఫీ స్టిక్ ప్లస్ ట్రైపాడ్ అని చెప్పాను కదా. ఇక్కడ మనం ఫోన్ని హోల్డ్ చేస్తాం కదా, ఇక్కడ ఫోన్ పెట్టుకోవడానికి ఇది మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ మనం ఇలా ఫోన్ పెట్టుకోవచ్చు, మనకి ఎలా అంటే అలా. ఇది మనకి చాలా ఈజీగా ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి nine inch nine into nine is to sixteen కానివ్వండి, సిక్స్టీన్ టు నైన్ కానివ్వండి, ఎలా అంటే అలా. ఓకేనా? షార్ట్స్ అయితే ఇలా యూజ్ చేస్తాం కదా, నో షార్ట్స్ అయితే మనము ఇలా యూజ్ చేస్తాము వీడియో, రైట్? అదే మనము వ్లాగ్స్ అనుకోండి ఇలా యూజ్ చేస్తాం కదా, సో ఇలా. ఓకే, ఇంకొకటి ఇలా ఇంత వస్తుంది మనకి ఇది. అగైన్ ఎంత అంటే అంత డౌన్కి వస్తుంది ఇది. ఓకేనా? మినిమం లెంత్ అయితే ఉంటుంది. ఏ ప్లేస్లో అయినా సరే నార్మల్గా బ్యాలెన్స్ చేయగలము. ఇక్కడ కనిపిస్తుంది ఇది మనకి లైట్ అనమాట. మనం సెల్ఫీ స్టిక్గా మనం పెట్టుకున్నప్పుడు ఫొటోస్ తీసుకోవాలి అన్నప్పుడు మనం లైట్ ఆన్ చేసుకోవచ్చు. ఇందాకలో మనకి ఇచ్చిన ఛార్జర్ ఉంది కదా, ఆ ఛార్జర్ మనం ఇక్కడ కనెక్ట్ చేసేసి మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో ఇది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బటన్. ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి లైట్ వెలుగుతుంది, ఇంకొంచెం బ్రైట్నెస్ వస్తుంది సెకండ్ టైము. ఇంకొకసారి ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. సో ఫస్ట్ ప్రెస్ చేస్తే మనకి లైట్గా వస్తుంది బ్రైట్నెస్. ఇంకొంచెం హెవీ కావాలి అనుకుంటే ఇంకో డబల్ టైము. ఓకేనా? టూ టైమ్స్ ట్యాప్ చేసాం కదా, ఇంకొకసారి మనం ప్రెస్ చేస్తే థర్డ్ టైము ఇది స్విచ్ అనేది ఆగిపోతుంది. ఓకేనా? ఇలా ఈ హైట్ చూసారా, నా హైట్ ఉంది అటు ఇటుగా, ఇంత హైట్ అయితే వస్తుంది ఇది మనకి, ఇంత లెంత్. ఇలా ఇంకెంత డౌన్కి కావాలంటే అంత డౌన్ చేయొచ్చు దీన్ని మనము, ఇలా ఇలా. ఓకేనా? ఇలా అయితే బ్యాలెన్స్ చేసుకోవచ్చు మనము.
ఫ్లాట్ సర్ఫేసెస్ మీదనే ఎక్కువ బ్యాలెన్స్ అవుతుంది. నార్మల్గా అయితే కొన్ని ప్లేసెస్లో బ్యాలెన్స్ అవ్వడం లేదు. ఇది ఎక్కువ ఇలా డౌన్ చేస్తే అవుతుంది. నార్మల్గా అంటే ఇలా ఇలా ఉంటే కొన్ని ప్లేసెస్లో అయితే బ్యాలెన్స్ అవ్వదు. బట్ ఎక్కువ డౌన్ చేస్తే మాత్రానికి కంపల్సరీగా ఏ ప్లేస్లో అయినా సరే ఇది బ్యాలెన్స్ అవుతుంది మనకి. ఓకేనా? లోపల మనం ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా స్టిక్ అయిపోతుంది. సో ఇక్కడ మనకి ఒక బ్లూటూత్ అయితే ఇచ్చారనమాట. దీన్ని మనం ఫోన్కి కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ బ్లూటూత్ బ్లూటూత్కి ఇక్కడైతే ఒక బటన్ కనిపిస్తుంది కదా. సో మనం ఇక్కడ ఫోన్ హోల్డర్లో ఫోన్ పెట్టేసేసి ఇలా మనం ఈ బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా, అంటే ఫస్ట్ మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకుంటాం కదా, కనెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఈ బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఫొటోస్ వస్తుంటాయి, వీడియోస్ కూడా ఆన్ అవుతుంటాయి, ఆఫ్ అయిపోతుంటాయి అనమాట. ఓకేనా? ఇది యూజ్. సో ఇది బ్లూటూత్ మనం ఇలా ఓపెన్ చేయొచ్చు. దీనికి లోపల ఒక బ్యాటరీ కూడా ఉంటుంది. సో ఆ బ్యాటరీని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూజ్ యూజ్ని బట్టి మనం చేంజ్ చేసుకోవచ్చు లోపల ఉన్న బ్యాటరీని. ఇక్కడ మనకి దీన్ని ఓపెన్ చేయడానికి కూడా ఇచ్చాడు అనమాట ఇలా. సో ఇలా పెట్టి ఓపెన్ చేసేస్తే లోపల బ్యాటరీ ఉంటుంది. సో దీన్ని యూజ్ అయిపోయిన తర్వాత అగైన్ మళ్ళీ యూజ్ చేయాలనుకున్నప్పుడు బ్యాటరీస్ మనం చేంజ్ చేయాల్సి వస్తే బ్యాటరీస్ చేంజ్ చేసుకోవచ్చు, అదర్వైజ్ మళ్ళీ ఇలా పెట్టేసుకోవచ్చు. ఓకేనా? నాకైతే ఇది చాలా యూస్ఫుల్గా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ మనకి బ్రైట్నెస్ కావాలి ఏ వీడియో అయినా సరే. ఓకేనా? మన దగ్గర ఎంత కంటెంట్ ఉన్నా కూడా దాన్ని మనం చూపించే విధానంలో చూపించకపోతే మనకైతే అస్సలు గ్రోత్ ఉండదు. దీన్ని మనం ఎక్కడికంటే అక్కడ క్యారీ చేసుకోవచ్చు చాలా ఈజీగా. సెల్ఫీ స్టిక్ ప్లస్ ట్రైపాడ్ దేని ఏ విధంగా అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా స్మార్ట్గా కనిపిస్తుంది కదా. వర్క్ కూడా దీంతో మనం అంతే స్మార్ట్గా చేయొచ్చు. నాకైతే చాలా యూస్ఫుల్, అందుకే తీసుకున్నా నేను.
ఫైనలీ ఇది నేను తీసుకున్న R one S L tripod and selfie stick review అనమాట. మీకు ఇంకా వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Thanks to everyone. Take care. Bye.